శ్రీమాత్రే నమః. ఈరోజైతే నేను పనసపొట్టు కూర చూపిస్తున్నానండి. ఇది పనసపొట్టు మనకి బయట దొరుకుతుంది, లేదు అంటే మనం పనసకాయ తెచ్చి కూడా చిన్న చిన్న ముక్కలుగా కోసి ఉప్పు, పసుపు, కొంచెం ఆయిల్ వేసి మిక్సీ పట్టుకోవచ్చు. ఇటు సైడ్ అంతా ఏంటంటే కత్తితోటి కొడతారనమాట, చాలా బాగా ఉంటుంది. దీనికి మనకి తాలింపుకి శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు తాలింపులో వేగిపోయాక ఇంగు కూడా వేసుకోవాలి. చింతపండు పులుసు, ఉప్పు అయితే వేసి చింతపండు నూనె తేరేంత వరకు ఉన్నాక మనం ఈ ఉడికించుకున్న పనసపొట్టు అయితే వేసేసుకోవాలి. నేను ఈరోజు అయితే ఆవ పెట్టాను. ఆవాలు, ఎండుమిర్చి నానబెట్టి మిక్సీ చేసుకుని, అంటే నేను తక్కువ కూర చేశాను కాబట్టి తక్కువ క్వాంటిటీలో ఆవాలు అనేవి రోట్లో చిన్న మందస్తాలో రుబ్బాను. ఇలా ఆవ పెట్టుకుంటే కూర అయితే చాలా బాగుంటుంది. ఇటువైపు అంతా అయితే పెళ్ళిళ్ళకి కంపల్సరీ ఉంటుందండి పనసపొట్టు కూర, వంకాయ కూర అనేది. అందరూ కూడా చాలా ఫ్రీక్వెంట్గా చేసుకుంటూ ఉంటారు. ఇది సీజన్లో తినాల్సిన కూర కూడా. Please like, share and subscribe my channel. Thank you for watching.